శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరాదేవ్యై నమః. మన దేవాలయానికి భూగర్భంలో ఉండేటటువంటి ఆ పిల్లర్లు ఏవైతే ఉంటాయో వాటికి పాతాళ ప్రత్యంగిర శక్తి, అదే గుడి నిర్మాణం అయ్యి పైకి వచ్చేటటువంటి సమయము ఆ నిర్మాణానికి ఆకాశ ప్రత్యంగిరాదేవి శక్తి అందడం కోసము మనం చేయబోతున్నాము. మీ ఇంట్లో గృహప్రవేశం చేశాక అనేక కష్టములతో మీరు కష్టపడుతున్నారు, బాధపడుతున్నారు అన్నటువంటి వారికి ఇదొక చక్కటి అవకాశము. అందరూ భాగస్వాములు అవ్వచ్చు, పాల్గొనవచ్చు. కానీ ఎంత విశేషంగా చేసుకునేటటువంటి యోగము కలిగినటువంటి వారు మాత్రమే పాల్గొనండి. ఏదో కూర్చున్నాము, అక్కడ హోమం జరిగింది అనేటటువంటి భావనతో కాకుండా భక్తిపూర్వకముగా ఉండేటటువంటి విధానము కలిగినటువంటి వారే ఆ హోమంలో కూర్చోండి. అద్భుతమైనటువంటి యోగాన్ని కలగ చేస్తుంది. మీ గృహప్రవేశము జరిగినటువంటి మీ ఇంట్లో మీ సమస్యలు తీర్చుకోవడం కోసము ఇదొక అరుదైనటువంటి అవకాశముగా మీరు భావించి అమ్మని దర్శించుకొని క్షేమంగా ఫలాన్ని పొంది సుఖంగా ఉండగలరని కోరుతున్నాను. శ్రీమాత్రే.